మరి ఈరోజు కొప్పర్తి నాగసుధాదేవి గారి జ్ఞాపకార్థంగా మరి వారి కుటుంబ సభ్యులచే మరి ఫ్రూట్స్ అని, స్వీట్స్ అని మరి భోజనాలు ఏర్పాటు చేశారు. మరి యాక్చువల్గా మన అడిగారు మన వారి పేరు మీద భోజనాలు పెడతానికి. నేను ఆ రోజు ఖాళీ లేకపోవడం వల్ల మీకు ఒక యాపిల్, కమలా పండు, చక్కెరకేళి అరటిపండు, మళ్ళీ స్వీటు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం నాగసుధాదేవి గారికి వారి పవిత్రాత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారు అందుబాటులో లేకపోయారు. అయినా సరే మీరు కడుపు నిండా తిని వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు దీర్ఘాయుష్తో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేయాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. ఈ రోజున మరి కొప్పర్తి నాగసుధాదేవి గారు మనకి అన్నదాత కాబట్టి ఆవిడని జ్ఞాపకం చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.